ఈ బజ్జీలు మీకు తినాలనుందా? అయితే మమ్మీ ప్రాసెస్ చెప్పేస్తుంది, చూసేయండి. బాయ్.
మమ్మీ నిజంగా.
సరే మరి ఇక మనం మొదలెడదామా? ఆలు బజ్జీ ఎలా చేయాలో నా స్టైల్లో నేను చూపిస్తాను, వచ్చేసేయండి. ఆలుగడ్డల్ని పీలర్తో మంచిగా పొట్టు తీసేసి శుభ్రంగా కడిగేసి నా దగ్గర ఉన్న స్లైసర్తో ఇలా చిప్స్ లాగా కడిగి వాటర్లో వేసుకున్నాను. ఆ తర్వాత శనగపిండిని జల్లెడ పట్టేసుకొని అందులో కొంచెం ఉప్పు, దాంతోపాటు నేను వాము వేస్తాను. యాక్చువల్గా వాము లేదు నా దగ్గర, అందుకే వాము పొడి వేస్తున్నాను. దాంతోపాటు సోడా కూడా వేస్తున్నాను. వాము పొడి నా దగ్గర ఎందుకుంది అంటే నేను వాము ఉప్పు గ్రైండ్ చేసి మిర్చి బజ్జీలు చేసినప్పుడు స్టఫింగ్ కి యూజ్ చేస్తాను. శనగపిండిలో వాము ఎందుకు వేస్తామంటే యాక్చువల్లీ శనగపిండి బజ్జీలు కానీ లేదంటే మిక్చర్ కానీ శనగపిండితో ఏ ఐటమ్స్ తిన్నా కూడా మనకు కడుపు కొంచెం ఉబ్బినట్టుగా అనిపిస్తుంది. సో వాము వేస్తే మనకి అరిగిపోతుంది అనమాట ఈజీగా. బజ్జీలు చేసి ఇరవై నిమిషాల ముందు పిండి ఇట్లా కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత యాజ్ it is గా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే బజ్జీలు అందులో స్విమ్మింగ్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి ఎక్కువనే పోసుకోవాలి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆలు చిప్స్ ని మంచిగా నానిన శనగపిండిలో ముంచి ఆయిల్లో వేయడమే. ఇంకోటి చెప్తున్నా కరెక్ట్ గా వినండి, మనము బజ్జీలు వేసినప్పుడు శనగపిండి కరెక్ట్ గా నానాలి, అందులో సోడా కూడా కరెక్ట్ గా వేయాలి. సోడా ఎక్కువైతే బజ్జీలు ఆయిల్ ఎక్కువ పీల్చేసి అసలు తినబుద్ధి కూడా కాదు, ఆయిల్ ఆయిల్ ఉంటాయి. తక్కువ అయితే మాత్రం గట్టిగా ఉంటాయి. ఆయిల్ కూడా కరెక్ట్ హీట్ లో ఉండాలి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ హీట్ గా ఉన్నా కూడా బజ్జీలు మాడిపోతాయి, తక్కువ ఉంటే పొంగవు. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది, బజ్జీలు వేయడం అనేది ఒక ఆర్ట్. ఈ ఆర్ట్ నాలో చిన్నప్పటి నుంచే ఉంది. నాకు బజ్జీలు వేయాలంటే చాలా ఇష్టము. ఎగ్ బజ్జీ, మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ, బ్రెడ్ బజ్జీ, ఉల్లిపాయ పకోడీ, కరివేపాకు పకోడీ, పాలక్ పకోడీ. ఓయ్ ఓయ్ ఓయ్, ఏంటి లిస్ట్ చెప్పేస్తుంది అక్క అనుకుంటాను రా. నిజంగా ఇవన్నీ చేస్తాను నేను. అందరికి మూడు బాగుంటే ఇలాంటి వంటలు చేస్తారు, కానీ నాకు మూడు బాగాలేకపోతే ఇలాంటి వంటలు ఏదైనా చేస్తూ ఉంటాను కిచెన్ లోకి వెళ్ళి. ఈ ఆలు బజ్జీ టేస్ట్ ఎలా ఉంటుందో మీరే గెస్ట్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.